గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నీత్రం అది జఠాజీ నెత్తినీతి గంగ లేదు ఏవండి మా ఊరి చెరులో ఉందండి కాస్త తన్విస్తే నెత్తినక్కడ నువ్వున్నాగా నెక్కి కూచో తడ మీదకి పార్వతి కావాలిగా నువ్వు కూర్చుంటావాడు లోపలి గండి శంకరండి శంకరం మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాడు అది ఎలాగండి ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాగ్రాహమయ్యే కూతుళ్ళు బంగారం భరిణలు వాడిని వాడిని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోపం నోరెత్తుందా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ము విశ్వనాథం గారు పంపించారు ఏం జబ్బు ఇక్కడంతా కొత్తగా ఉంది నేను వీరభద్రాయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదు అనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళిరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వాయి నీకేం కావాల్సిన వాడితో చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నా బాబు కదా తాతయ్య ఈ మాత్రానికి ఎందుకు ఎంత కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు నీకు ఆ భయం ఏమక్కర్లేదండి మీ అబ్బాయి భారవంత నా మీద వేసేయండి మీరు వెళ్ళండి అదే దగ్గర కూర్చున్నారు డబ్బా కూర్చో నాకు అలవాట్లేదండి ఏ టైపు సిగ్గు పడుతున్నారు ఏమిటో అక్కా అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను దాబు తను ఏంటిస్తాడు మధ్య నీటనుకోండి బాబు వాళ్ళ మాట్లాడి వచ్చిగానే నువ్వు ఎవండి అమ్మాయికి గారు ఇది దువ్విన ఇది కత్తి ఇక లాభం లేదు ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలను ఈ జుట్టు బొట్టు కట్టు అంతా మీ తాతయ్య పని చేసి లేకపోతే మా అమ్మాయిలా పనిచేస్తారా ఊరుకుందరు అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిరుబాబు గారు కాయ్య గారుటాభి నేనే చూడు మీ ఇంటికి ఒక కొరవాణి పంపించాను చూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరిస్థితి కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఉన్నాయే అవును ఇంతకు ముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కారులో వీలు అవుతుందా తప్పతుందాయన ఆత్మమిత్రుడు పంపినప్పుడు అందులో పట్టాభి స్నేహం అంటే అవునా స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను పంపించాను అలాగే ఉంటాను మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ క్షమించండి చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలవు ఇచ్చారు పల్లెటూరు పలా చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకోండి తీసుకుంటే ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొచ్చి ఏమంటారా థ్యాంక్స్ ఇవాంటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ట్ చేయించుకోమన్నారు మీరేమంటారు అని చెప్పండి మీరు బాగుంటున్నట్టే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటున్నట్టు బాగుంటుందా ప్లీజ్ అందంగా ఉంటుంది கலேஜ்க்கு பயில் தேரு மீன் பயன்பே கேஜ் பயில் அம்மா அலத்தி அந்த ஹடில போது மரிய கொட்டதமா అదేం కాదు అక్కయ్య గారు మీ అమాయకం గారు వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమ్మాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటా బాబు అంత కష్టపడుతున్నా కొత్త సార్ అవునవును కారు I'm <laughs>